దశరథుడు అంటే రాముని తండ్రి యొక్క మంత్రిమండలి గురించి చూద్దాం. దశరథుడు అంటే మనకు తెలిసింది రామాయణంలోని రాముడు అతని తండ్రి అని. రాజరికాలు నడిచిన ప్రాచీన కాలంలో కూడా సమర్థులైన పాలకులు ఎవరు తమ నిరంకు నిరంకుశులుగా, నియంతలుగా కేవలం తమ ఇష్టం వచ్చినట్టు పాలించడం అనేది ఉండేది కాదు. అంటే రాజరికాలు నడిచిన ప్రాచీన కాలంలో కూడా సమర్థమైన పాలకులు ఎవరు నిరంకుశంగా, నియంతలుగా, అంటే తనకు ఇష్టం వచ్చినట్టు తనకు నచ్చిందే చెప్తూ పరిపాలించినట్టు ఎక్కడా లేదు. మన పురాణ ఇతిహాసాలు ప్రసిద్ధ అయిన రాజులందరూ రాజ్య పాలకులకు సంబంధించిన కీలక నిర్ణయాలు మేధావులైన తమ మంత్రుల బృందంతోనూ, ఇతర నిపుణులతోనూ, అవసరమైతే పౌర ప్రముఖులతోనూ, సామంతులతోనూ, జానపదులతోనూ విస్తృతంగా చర్చించిన తర్వాత తీసుకునేవారని కనిపిస్తుంది. అల్పబుద్ధులు, అసూరి స్వభావాలు మాత్రమే అధికార మహంకారంతో ధర్మాధర్మ విచక్షణ లేకుండా నిరంకుశంగా ఇష్టారాజ్యంగా పాలించి అందరినీ అవస్థలు పెట్టి అపస్ అపస్సయి మూడగట్టుకుని ఆయు తీరగానే కాలగర్భం కలిసిపోయిన వాళ్ళే. దశరథుడు దశరథుడు అరవై వేల సంవత్సరాల పాటు ధర్మబద్ధంగా ప్రజారంగ పాలన చేశారని రామాయణం చెప్తుంది. అంటే దశరథ మహారాజు అరవై వై అరవై వేల సంవత్సరాలు ధర్మబద్ధంగా ప్రజారంగంగా పాలన చేశారని రామాయణం చెప్తుంది. ఈ కీలక నిర్ణయమైన ఆయన సంబంధితులందరితో విస్తృతంగా చర్చించేవాడని, చర్చించి తెలుసుకునేవాడని అని వాల్మీకి వక్కాణించారు కూడా. వాల్మీకి తన రచనలని ఈ విధంగా రాసుకుని వచ్చారన్నమాట. అంటే అన్నీ విస్తృతంగా చర్చించి తీసుకునేవాడని కీలక నిర్ణయాలను రాసుకుని వచ్చారు. దశరథుడికి ఒక సమర్థమైన మంత్రిమండలి ఉండేదని, వాళ్ళలో ప్రధానమైన మంత్రులు ఎనిమిది మంది ఉండేవారని, వాళ్ళ దృష్టి జయము, వాళ్ళ పేర్లు ఏంటంటే దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు. వీళ్ళు కాక దశరథునికి వశిష్ఠుడు, వామదేవుడు ముఖ్య పురోహితులుగా, ధర్మ నిర్దేశకులుగా, గురువుగా ఉండేవాళ్ళు అన్నమాట. అంటే దశరథుడి దగ్గర దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సమంతుడు అనే మంత్రులు ఉండేవారు, మంత్రిమండలి ఉండేది. వీళ్ళే కాక దశరథుడికి వశిష్ఠుడు, వామదేవుడు అనే పురోహితులు కూడా ఉండమాట. వీళ్ళందరూ ధర్మ నిర్దేశకులుగా, గురువులుగా ఉంటూ దశరథుడికి సహాయం చేశారన్నమాట మంత్రులుగా. వాళ్ళ వాళ్ళ నేపథ్యం నుంచి ఎంతో పరిశోధన జరిపిన తర్వాత దశరథుడు తన మంత్రులను నియమించుకునేవాడు అనమాట. వాళ్ళు ఎన్నో పరీక్షలు నెగ్గవలసి ఉండేది. అందుకే ఆ మంత్రులందరూ పరువు పరిచయలు కలవారుగా, సంస్కారులుగా, సాహస జ్ఞాన నిష్ఠాంతంగా ఉండేవారు. వాళ్ళ కుశాగ్ర బుద్ధులు, విద్యావంతులు, లోకజ్ఞానులు, నీతివేత్తలు, ఎప్పుడు రాజు శ్రేయస్సును రాజ్యశ్రేయస్సును కాంక్షించే నిస్వార్థపరులు, నిజాయితీ పరులు, అపరాధులైతే సొంత పుత్రులనైనా నియమానుసారం దండించే నిష్పాక్ష పుత్రులు అనమాట వీళ్ళంతా.
ఇంతటి నిపుణులతో, నీతిమంతులతో, ధర్మజ్ఞులతో అన్ని విషయాలు కూలంకషంగా చర్చించిన తర్వాత అన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగేది. కనుకనే దశరథుని సుదీర్ఘ పాలనలో ప్రజలంతా ధర్మ మార్గంలో తృప్తిగా సుఖశాంతులతో జీవించారని వాల్మీకి రామాయణం వర్ణిస్తుంది. ఇది అన్నమాట వాల్మీకి రామాయణంలోని చెప్పినట్టు ప్రకారంతే దశరథుడి దగ్గర ఎనిమిది మంది మంత్రిమండలి, రాజపురోహితులు వశిష్ఠుడు, వామదేవుడు రాజపురోహితులు ఉండేవారు అనమాట. వీళ్ళందరి యొక్క తో చర్చించిన తర్వాత దశరథుడు అరవై వేల సంవత్సరాలు పరిపాలించాడని రాసుకుని వచ్చారు. ఈ విధంగా దశరథుడు వాళ్ళ యొక్క మంత్రులు ఒకసారి చూడండి. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధశాతకుడు, అశోకుడు, మంత్రపాలుడు, అలాగే సుమంతుడు. అంటే ఎనిమిది మంది అనమాట ఈ మంత్రిమండలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.